మరో 2 రోజుల్లో బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ ప్రారంభం కానుంది. ఇప్పటికే ఆస్ట్రేలియాకి చేరుకున్న భారత జట్టు ప్రాక్టీస్ మ్యాచ్లు కూడా ఆడి ఆత్మవిశ్వాసంతో తొలి టెస్టుకు సిద్ధమవుతుంది. 22వ తేదీన కంగారుతో టీమిండియా పెర్త్ వేదికగా తలపడనుండగా అందరి కళ్ళన్నీ ఒకే ఒక్కడి మీద ఉన్నాయి. అతడే భారత జట్టు మాజీ కెప్టెన్ విరాట్ కోహ్లీ. ఆసీస్ అంటే చాలు రెచ్చిపోయి ఆడే విరాట్ కోహ్లీ వాళ్ళ స్లెడ్జింగ్ కు కవ్వింపులకు డబుల్ రెట్లు వెనక్కి ఇచ్చేస్తాడు. కంగారుల గడ్డపై మరే భారత ఆటగాడు చూపని తెగువ దూకుడు కోహ్లీకే సాధ్యం. ఆస్ట్రేలియా గడ్డపై శతకాల మోత మోగించిన సునీల్ గవాస్కర్, సచిన్ టెండూల్కర్, రాహుల్ ద్రావిడ్, వివిఎస్ లక్ష్మణ్ కంటే కూడా విరాట్ కోహ్లీ విభిన్నం. వాళ్ళలా మౌనం కాదు, మాటల తూటాలు జవాబిచ్చే నిప్పు కనుక అతడు. అందుకే ఆసీస్ మాజీలకు కూడా కోహ్లీ అంటే ఇష్టం. తమకు తగ్గ పోటీదారుడని చాలా సందర్భాల్లో అభిప్రాయపడ్డారు కూడా. పేస్ బౌన్స్ పిచ్లతో ప్రత్యర్థి బ్యాటర్లను ఇరుకున పెట్టే ఆస్ట్రేలియాకు కోహ్లీ అంటే హడల్. Mitchell Johnson, Mitchell Starc, Hazlewood, Cummins వంటి వరల్డ్ క్లాస్ ఆసీస్ పేస్ బౌలర్లపై తన ఆధిపత్యానికి సాక్షిగా కింగ్ వాళ్ళ నేలపై 1, 2 కాదు ఏకంగా 6 తన శతకాలతో తడాకా చూపించాడు. అందుకే కోహ్లీ భారత స్క్వాడ్లో ఉన్నాడంటే కంగారులో కలవరం. వామ్మో మళ్లీ వస్తున్నాడా, ఆటతో మాటలతో చేష్టాలతో మా పని పడతాడని ప్రతి ఆసీస్ క్రికెటర్ తమ మనసులో తెలియని కంగారు. అయితే ఇదంతా గతం. ఇప్పుడు మనం చూస్తున్న కోహ్లీ వేరు అంటున్నారు ఆసీస్ మాజీలు. ఒకప్పటి చిరుతపులి కాదు విరాట్ కోహ్లీ అనేది మనము కూడా అంగీకరించాల్సిందే. ఎందుకంటే రన్ మేషన్ లో పరుగుల దాహం కాస్త నెమ్మదించింది. ఒకానొక సమయంలో సుదీర్ఘ ఫార్మేట్ లో వరుసబెట్టి శతకాలతో భయపెట్టిన కింగ్ కోహ్లీ ఇప్పుడు డీలా పడ్డాడు. అతడు మునుపటిలా ఆడడం లేదు. అందుకనే ఈసారి ఆస్ట్రేలియా గడ్డపై విరాట్ కోహ్లీ అలరిస్తాడా లేదా అనే సందేహం 100 కోట్లకు పైగా అభిమానుల్లో ఉంది. న్యూజిలాండ్ తో 3 టెస్టుల సిరీస్ లో విరాట్ కోహ్లీ ఒక్క సెంచరీ కూడా కొట్టలేకపోయాడు. అంతేకాదు ఈ 5 ఏళ్లలో కోహ్లీ రెండే రెండు మార్లు సెంచరీలు చేశాడు. అందుకే ప్రస్తుతం ఆస్ట్రేలియా గడ్డపై విరాట్ కోహ్లీ ఒక్క సెంచరీ అయినా బాదాలని అభిమానులు కోరుకుంటున్నారు.